మిషన్ భగీరథ నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్న తలోడి గ్రామస్తులు, డ్రైనేజీలు లేక మురికి నీరు రోడ్లపైకి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం కౌటాల మండలంలోని తలోడి గ్రామ పంచాయతీలోని బీసీ కాలనీలో దాదాపు 100 కుటుంబాలు ఉన్నాయని, మిషన్ భగీరథ నీళ్లు లేక గత సంవత్సరం నుండి రావడం లేదని, బోరింగులు ఉన్నా కొంతమంది పూర్తిగా వాస్తుకు అనుకూలంగా లేవని తొలగించారని, రోడ్డుకు సైడ్ డ్రైనేజీకి స్థలం లేకుండా కొంతమంది ఆక్రమించుకుంటున్నారని, బోరింగులు లేక సొంతంగా బోరు వేసిన వాళ్ళ వద్ద నీళ్ల కోసం ప్రాధేయపడి నీళ్లు అడుక్కోవలసిన పరిస్థితి నెలకొందని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. జీబీ కార్యంలోనే మిషన్ భగీరథ నీళ్లు లేవని, వాడలో ఎక్కడి నుంచి ఉంటాయని అన్నారు. ఇట్టి విషయంపై కార్యదర్శిని సంప్రదించగా బోరింగ్లు తీసేసిన సంగతి నా పీరియడ్లో జరగలేదని, మిషన్ భగీరథ నీళ్ల సౌకర్యంపై అధికారులకు విన్నవించి సౌకర్యం నీళ్లు ఇబ్బందులు లేకుండా త్వరగా మరమ్మతులు చేయిస్తానని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తలోడి గ్రామ బీసీ కాలనీ వాసులకు మిషన్ భగీరథ నీళ్లు సరఫరా చేయాలని వేడుకుంటున్నారు.
దీని స్పందన ఎన్నోసార్లు మేము సెక్రటరీకి చెప్పినా, నేను నోటీసులు ఇచ్చిన, కూలగొడతా, హైడ్రా వస్తుంది అన్న, హైడ్రా కావన్నా మీకు అంటది. హైడ్రా వస్తుందా? హైడ్రాన్స్ కూలగొట్టడానికి హైడ్రా వస్తుంది ఇక్కడికి.
ఇప్పుడు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా మరి.
ఇబ్బందులు ఇరుగు మొత్తం ఏ మిషన్ భగీరథ నీళ్ళు కూడా రావడం లేదు, సైడ్ డ్రైన్స్ లేవు.
ఇప్పుడు నీళ్ళ సౌకర్యం లేదు, సైడ్ డ్రైనేజీ లేవు, ఎక్కడ చెత్త అక్కడనే.
ఈ అన్ని ఇబ్బందులు ఉన్నాయి. మా జీపీలో ఏం వస్తానో ఏం పోతానో ఎవరికి లెక్క కూడా చెప్పడం లేదు. మేము వాటి గురించి ఆరాధిస్తే మీకేం అవసరం అంటలేదు. మరి ఎవరికి ఎన్ని డబ్బులు పోయినాయో నా దగ్గర మొత్తం డాటా ఉన్నది, చెప్పాలని చెప్తాం. మరి ఎందుకు చెప్పడానికి చూస్తాను.
చెప్పాలి కదా,
డాటా ఉన్నది సార్ నా దగ్గర.
చెప్పాలి మరి.
ఏ వ్యక్తికి ఇక్కడ అనా ఇది ఇంకుడు గుంత, అది ఇంకుడు గుంత పైసలు లేపింది, ఇక్కడ ఇంకుడు గుంత ఎక్కడ ఇదే
ఇది ఇదా చూపెట్టు.
అది ఇంకుడు గుంతే సార్. ఇది ఇంకుడు గుంతే, దీని మీద ఎన్ని పైసలు లేపిల్లో ఎవరికి లేపిల్లో. మేము ఇప్పుడు ఎవ్వరు లేమన్నా కానీ మా మీద మెడ కత్తి పెట్టడానికి రెడీ ఉన్నాం.
ఎందుకు అని వాస్తవం చెప్తే ఎందుకు?
అట్లా ఉన్నాయి పొలిటికల్. ఎవరిది మాట నడితే వాళ్ళ దగ్గర ఇంకుడు గుంతే, దీని ఎంత పేమెంట్ చేసిందో గ్రామ పంచాయతీలే, ఇక ఎక్కడో చెప్పుడు అవసరం లేదు.
ఇప్పుడు ఇది గ్రామ పంచాయతీ ముందే కదా, ఏ ఊర్లో కూడా ఎంత ఉన్నదో అవన్నీ తెలిసిపోతుంది.
ఇక అది అవసరం లేదు.
సరే, ఇప్పుడు మీకు న్యాయం కావాలంటే ఏం చేయాలి మేము?
న్యాయం కావాలంటే మేమేం చేసుడో మాకేం అర్థమవుతలేదు. సెక్రటరీని అడుగుతున్నాం, మరి ఈమె ఎందుకు ఇట్లా చేస్తాను?